ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది ఫిషింగ్ హార్బర్స్ రెడీ అయిపోయాయి. సుమారు మూడు వేల ఆరు వందల యాభై కోట్లతో పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, మినీ పోర్టుల తరహాలో సకల సౌకర్యాలతో ఆ హార్బర్ల అభివృద్ధి. త్వరలో నెల్లూరు జిల్లా జువ్వలదిన్నెలో ప్రారంభానికి సిద్ధమైన fishingharbour. ఇక మీదట తీరం మనదే, వేట మనదే. నిశ్చితంగా మత్స్యకారులు వలసలకు స్వస్తి చెప్పవచ్చు. గతంలో గుజరాత్కి ఇలా పక్క రాష్ట్రాలకు మన మత్స్యకారులు వలస వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి ఇక మత్స్యకారులకు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీల్లో భాగంగా మత్స్యకారులకు పది ఫిషింగ్ హార్బర్సు మరియు ఆరు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు ప్రారంభించడం జరిగింది. శరవేగంగా నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ హార్బర్లు రెడీ అవుతున్నాయి. రెండో దశలో బుడగట్లపాలెం, ఓడరేవు, పూడిమడక, బియ్యపు తిప్ప, కొత్తపట్నం, మంచినీళ్ళపేట హార్బర్లు రెడీ అవుతాయి. ఐదు వందల యాభై ఐదు మత్స్యకార గ్రామాలలో ఆరు పాయింట్ మూడు లక్షల మంది మత్స్యకారులకు లబ్ధి. హార్బర్ల నిర్మాణం ద్వారా అదనంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల టన్నుల మత్స్య సంపద, తొమ్మిది వేల కోట్ల మేర పెరగనున్న రాష్ట్ర జీడిపి. ఇక మనం పూర్తి వివరాల్లో గాన వెళితే మత్స్యకారులకు ఇచ్చిన మాట ప్రకారం నిశ్చితంగా మత్స్యకారులు వలసలకు స్వస్తి చెప్పి తీరం మనదే, వేట మనదే అనే విధంగా ఈరోజు పది ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్ల నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనులు శరవేగంగా పూర్తి చేసింది. రాష్ట్రంలో ఫిషింగ్ హార్బర్లు లేకపోవడంతో మత్స్యకారులు ఉపాధి కోసం గుజరాత్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, తమిళనాడు వలస వెళ్లాల్సి వచ్చేది. పాదయాత్ర సమయంలో వారి కష్టాలను స్వయంగా తెలుసుకున్న ysjagan అధికారంలోకి రాగానే వారికి స్థానికంగా ఉపాధి కల్పించేలా ఫిషింగ్ హార్బర్లు నెలకొల్పుతామని హామీ ఇచ్చారు. ఈ మేరకు మూడు వేల ఆరు వందల కోట్లతో రెండు దశల్లో పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం పూర్తి చేసేందుకు ఆయన తొలి అడుగులో నూట ఇరవై ఆరు పాయింట్ తొంభై ఒక్క కోట్లతో ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లకి అభివృద్ధికి కూడా శ్రీకారం చుట్టారు. తొలి దశలో చేపట్టిన జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ హార్బర్లు పనులు దాదాపు పూర్తి చేసుకున్నాయి. జువ్వలదిన్నె హార్బర్ పనులు ఇప్పటికే తొంభై శాతం పూర్తి కావడంతో త్వరలో ప్రా ఈ హార్బర్ను ప్రారంభించనున్నారు. మరో మూడు హార్బర్ల పనులు అరవై నుండి డెబ్బై శాతం పూర్తి కాగా సెప్టెంబర్ నాటికి ఇవి అందుబాటులోకి రానున్నాయి. ఇక రెండవ దశలో బుడగల పా బుడగట్లపాలెం, పూడిమడక, బియ్యపు తిప్ప, ఓడరేవు, కొత్తపట్నం, మంచినీళ్ళపేట ఫిషింగ్ హార్బర్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. వీటికి అదనంగా మత్స్యకారుల బోట్లను నిలుపుకుని చేపల దిమ్మె చేపలు దింపుకునే విధంగా చింతపల్లి, భీమిలి, రాజయ్యపేట, దొండవాక, ఉప్పలలంక, రాయదరువు వద్ద ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లను అభివృద్ధి చేస్తున్నారు. కొత్తగా బోట్లకు కూడా డిమాండు ఏర్పడింది. రాష్ట్రంలో నిర్మిస్తున్న ఫిషింగ్ హార్బర్లలో పదివేల ఐదు వందల ఇరవై ఒక్క బోట్లను నిలుపుకునే సామర్థ్యం ఉండడంతో కొత్త బోట్లకు పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడనున్నది. నైన్ ఎం ఎఫ్ఆర్పి రకం, ట్వెల్వ్ ఎం గిల్ట్ నెట్టర్, పదహైదు ఎం ట్రావెలర్, ఇరవై నాలుగు ఎం టోనా లాంగ్ లైనర్ లాంటి అత్యాధునిక బోట్లు అవసరం కానున్నాయి. అన్ని హార్బర్ల వద్ద ఫిష్ ప్రాసెసింగ్ యూనిట్లకు అభివృద్ధి చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కూడా అందుబాటులోకి రానున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది కూడా పది హార్బర్లలో ఎంతెంత వ్యయం, మత్స్యకార కుటుంబాలకు ఎంత లబ్ధి చేకూరనున్నది, బోట్లు నిలిపే సామర్థ్యం కూడా ఇక్కడ మనం క్లియర్గా చూపిస్తున్నాం.